అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి ప్రారంభించిన మంత్రి కొండ సురేఖ. గ్రేటర్ వరంగల్ ఇరవై రెండవ డివిజన్ కొత్తవాడ ప్రాంతంలో బల్దియా జనరల్ ఫండ్ నిధులు యాభై లక్షల అంచనా వ్యయంతో అలంకృత బ్యూటీ పార్లర్ నుంచి హాయ్ బ్యూటీ పార్లర్ వరకు, తోట మైదానం కౌసర్ చికెన్ సెంటర్ నుంచి మనీకర హోమ్ ఫుడ్ వరకు నిర్మించ తలపెట్టిన సీసీ రోడ్లు డ్రైన్ ఇరువైపులా నిర్మాణ పనులకు మంత్రి కొండ సురేఖ శంకుస్థాపన చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ గుండు సుధారాణి, బల్దియా కమిషనర్ చాహత్ బాజ్పాయ్, కార్పొరేటర్ బస్వరాజ్ కుమారస్వామి, అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి మంత్రి కొండ సురేఖ మాట్లాడారు.
మీరు సహకరించాలని కోరుకుంటూ, మరి ఇప్పుడు ఏదో వరద కూడా ఒకటి వేరే వాళ్ళు వదిలిపెట్టింది ఇటు వస్తుంది. టెక్నికల్గా ఇక్కడ అధికారులు మీరు ఉన్నారు, అది మనకి ఎట్లా సాల్వ్ అవుతుంది ఒకసారి మీరు దాన్ని వెళ్ళి స్టడీ చేసి దానికి పరిష్కారం ఏంటో చూసి దానికి కావాల్సిన ప్రపోజల్స్ కూడా మీరు ప్రిపేర్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ వర్షాకాలానికి మనకి ఇబ్బంది కాకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా పరిశీలించాలని అధికారులకు కోరుతూ, మరి ఇంకా ఏ సమస్యలు ఉన్నా కూడా పరిష్కరించడానికి మేము ముగ్గురం కూడా ఉన్నాము. మీరు ఒకరు కాకపోయినా ఒకరి దగ్గరికి వెళ్ళినా కూడా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అందరం కూడా ఒక కుటుంబ సభ్యులాగా ఈ యొక్క అభివృద్ధి కోసం కలిసికట్టుగా ముందుకెళ్దామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.